నమస్తే, welcome to the channel Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఎంత ఎదిగినా కన్న తల్లిని, పుట్టిన గడ్డను, పెరిగిన ఊరును మర్చిపోకూడదని పెద్దలు అంటుంటారు. దీన్ని ఆచరణలో చూపిస్తున్నారు నటుడు మురళీమోహన్. తన సొంత ఊరిలో వంశపారంపర్యంగా వస్తున్న వందేళ్ల ఇంటిని ఆధునీకరించి వారి పూర్వీకులను, తన చిన్ననాటి జ్ఞాపకాలను పదిలం చేసుకున్నారు. గొప్ప నటుడిగా, రాజకీయ నాయకుడిగా, వ్యాపారవేత్తగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న మురళీమోహన్ సొంత ఊరి కోసం ఎన్నో మంచి పనులు చేశారు. ఇటీవల ఎన్నో ఏళ్లు తాను నివసించిన తన తాతల నాటి ఇంటిని సరికొత్త రూపం అందించారు. తాతల నాటి ఇంటిని ఒరిజినల్ సోల్ మిస్ అవ్వకుండా కొత్త హంగులతో తీర్చిదిద్దారు. మరి మురళీమోహన్ సొంతూరు ఎక్కడ ఉంది? వందేళ్ల చరిత్ర ఉన్న ఆ భవనం ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. మురళీమోహన్ది ఏలూరు జిల్లాలోని చాటపర్రు గ్రామం. ఇది ఏలూరుకు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మురళీమోహన్ అక్కడే పుట్టి పెరిగారు. మురళీమోహన్ కుటుంబం ఆ గ్రామంలో వ్యాపారాలు, వ్యవసాయం చేస్తూ అవసరమైనప్పుడల్లా ఆ గ్రామానికి సాయం చేస్తూ ఒక పెద్ద అండగా కుటుంబంలా ఉండేది. మురళీమోహన్ తాత బంధువులు చాటపర్రు గ్రామస్తులతో పాటు స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మురళీమోహన్ తాత పద్దెనిమిది అంగుళాల మందపు గోడలతో ఒక భవంతిని నిర్మించారు. ఆ రోజుల్లో సిమెంటు లేకపోవడంతో కేవలం సున్నంతోనే ఈ భవంతి నిర్మాణం జరిగింది. ఈ భవంతికి వాడిన కిటికీలు, తలుపులు, సింహద్వారం వంటి వాటిని ప్రత్యేక కలపతో తయారు చేయించారట. ఈ భవనానికి వాడిన ఇనుమును విదేశాల నుంచి తెప్పించారట. వందేళ్లైనా ఇప్పటికీ ఇంటి గోడలు చెక్కు చెదరలేదంటే అప్పటి నిర్మాణ నాణ్యతను మనం అర్థం చేసుకోవచ్చు. అప్పట్లో ఈ ఇంటికి ఇందిరా విలాసం అని పేరు పెట్టారు. ఈ భవనంలోనే పెరిగిన మురళీమోహన్ ఇక్కడి నుంచే యాక్టర్గా, వ్యాపారవేత్తగా మారారు. ఇక మురళీమోహన్ తల్లిదండ్రుల మరణానంతరం ప్రజా అవసరాల కోసం ఈ భవనాన్ని కేటాయించారు. ఆ క్రమంలోనే ఈ భవనాన్ని హాస్పిటల్ నిర్వహణ కోసం కేటాయించారు. కొంతకాలానికి భవనం శిథిలావస్థకు చేరడంతో హాస్పిటల్ను వేరే చోటుకు మార్చారు. కన్న తల్లిని, జన్మభూమిని మర్చిపోకూడదని చంద్రబాబు చెప్పిన పిలుపుని స్ఫూర్తిగా తీసుకొని తన తాతల నాటి ఇంటిని బాగు చేయించాలని నిర్ణయించుకున్నారు మురళీమోహన్. కేవలం సున్నంతో నిర్మించిన ఈ ఇంటిని సిమెంట్తో రీమోడలింగ్ చేయించారు. ఇందుకోసం కోట్లు ఖర్చు చేశారు. భవనం రూపం ఏమాత్రం మారకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. మూడేళ్ల పాటు పునర్నిర్మించిన ఈ భవనం మరో అరవై ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉంటుందట. ఇటీవల తన కుటుంబ సభ్యులతో కలిసి గృహప్రవేశం కూడా చేశారు మురళీమోహన్. సకల వసతులతో ఉన్న ఈ ఇంటిని ఏఐ వంటి కొత్త సాంకేతికత నేర్పించే తరగతి గదులుగా మార్చే ఆ ఆలోచనలో ఉన్నారట మురళీమోహన్. ఎంత ఎదిగినా, ఎంత సంపాదించినా పుట్టిన ఊరును, పుట్టి పెరిగిన ఇంటిని మర్చిపోకుండా తన ఊరిని, తన ఇంటిని మార్చుకుంటున్న మురళీమోహన్ ఇప్పటి యువతరానికి ఒక ఆదర్శం.